బడా కాంట్రాక్టర్ల కోసం జీవో సెవెంటీన్ తెచ్చి ఇరవై వేల మంది చిన్న కాంట్రాక్టర్ల బతుకులను రోడ్డున పడేసిన కాంగ్రెస్ సర్కార్. ఈ జీవోతో కోడిగుడ్ల కాంట్రాక్టర్లో భారీ కుంభకోణానికి పాల్పడ్డ రేవంత్ సర్కార్ వెంటనే ఈ జీవోని ఉపసంహరించుకోవాలని కోరిన బీఆర్ఎస్ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్.
జీవో సెవెంటీన్ ఏం చెప్తున్నది? మొత్తం మండలానికే ఒక కాంట్రాక్టర్ను నియమించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మండలానికి ఒక కాంట్రాక్టర్ అంటే బడా కాంట్రాక్టర్లు వచ్చి ఈ చిన్న వాళ్ళ యొక్క భవిష్యత్తును మరి నాశనం చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దీంట్లో కూడా ఎవరెవరు వస్తున్నారు? ఈ చికెన్ కానీ గుడ్లు కానీ సరఫరా చేసేటువంటి వాళ్లకు మూడు కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉండాలి, ఇయర్లీ టర్న్ ఓవర్. లేదంటే యాభై లక్షల రూపాయలేమో వాళ్ళు ఈఎండి ఖచ్చితంగా కట్టేటువంటి సిస్టమ్ తీసుకొస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక ఈ చిన్న కాంట్రాక్టర్స్ కాబట్టి వీళ్ళకు పెద్ద భారం ఉండద్దనే ఉద్దేశంతో కేసీఆర్ గారి హయాంలో వెయ్యి రూపాయలు టెండర్ ఫామ్ ఉంటే ఇవాళ ఐదు వేలు, పదివేలు, ఇరవై ఐదు వేల రూపాయలతోటి టెండర్ ఫామ్లు కూడా అమ్ముకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మహిళా సంఘాలు ఎవరైనా అప్లై చేస్తే ఆ మహిళా సంఘానికే మనం కేటాయించినటువంటి పరిస్థితి నుండి ఇవాళ మళ్ళీ కార్పొరేట్ వ్యవస్థ చేతిలోకి వెళ్ళిపోతున్నది చాలా దారుణం. మరి దీన్ని మొన్ననే మా ప్రవీణ్ కుమార్ గారు ఈ గుడ్లకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ విషయంలో కూడా ఇది ఒక పెద్ద స్కామ్, దీని మీద దర్యాప్తు జరగాలి. ఎప్పుడైతే ఐదు వందల ఐదు ఐదు రూపాయల యాభై పైసలు ఉన్నటువంటి కోడిగుడ్డు ధర ఏకమొత్తంగా ఏడు రూపాయలు ఒకేసారి చేయడం అనేటువంటిది, అదేవిధంగా దీన్ని సెంట్రలైజ్డ్ చేసి రాష్ట్రం మొత్తంలో ఒకే కాంట్రాక్టర్ గుడ్లు సప్లై చేయాలనేటువంటి ఈ ఉద్దేశం ఏదైతే ఉందో మరి ఖచ్చితంగా ఎవరినో బతికించడం కోసం, ఎవరో ఎవరో లాభాపేక్ష కోసం చేస్తున్న ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. దీంట్లో రెండు విషయాలు, ఎవరినో బతికించడం కోసం ఒకవైపు, తర్వాత స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిత్క కాంట్రాక్టర్లను చంపే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఈ జీవో మాత్రం కనబడతా ఉంది. తర్వాత ఇరవై వేల కుటుంబాలకు సంబంధించిన భవిష్యత్తు, వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి? ఇప్పటికే నాలుగైదు నెలల నుంచి బిల్లులు రాక మరి ఎదురు చూస్తున్నటువంటి వాళ్లకు ఆ ఉన్న ఉపాధి కూడా తిరిగి తీసేసే ప్రయత్నం చేయడం చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ దీన్ని ఈ జీవోనే రద్దు చేసుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.